Bigg Boss Telugu season 8లో నిఖిల్ మలియక్కల్ గెలవాలని ఎంతమంది కోరుకున్నారో అంతకంటే ఎక్కువ నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు తన బ్రేకప్ స్టోరీ చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతూ 6 ఏళ్ల ప్రేమ అని, నా మొదటి ప్రేమ, నా మొదటి ఎమోషన్ అన్నీ తనతోనే అంటూ ఎంతో ఎమోషనల్గా మాట్లాడి మొత్తానికి భారీ మెజారిటీని అందించుకున్న నిఖిల్ కావ్యాలు కలవాలని కూడా కోరుకున్న వాళ్ళు అంతే మంది ఉన్నారు. అయితే హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ తాను చెప్పినట్లుగానే మొట్టమొదటిసారిగా కావ్యానే కలుస్తాను అన్నాడు. కానీ హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత విన్నింగ్ ట్రోఫీ తీసుకుని తన సొంత ఊరికి వెళ్ళిపోయి మళ్ళీ మొట్టమొదటిసారిగా స్టార్ మా పరివార్లోని న్యూ ఇయర్ స్పెషల్ ప్రోగ్రాంలో కనిపించడం జరిగింది. అయితే ఎప్పుడెప్పుడు నిఖిల్ కావ్యాలు ఒకరికొకరు ఎదుట పడతారా అని ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే ఈ ప్రోగ్రాం ద్వారా ఎట్టకేలకి నిఖిల్ కావ్యాలు ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకోవాల్సి వచ్చింది. అయితే ఇలాంటి నేపథ్యంలో స్టార్ మా పరివార్లో న్యూ ఇయర్ స్పెషల్గా రాబోయే ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన ప్రోమో ఇప్పటికే నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చింది. పైగా ఈ ప్రోగ్రామ్కి యాంకరింగ్గా వ్యవహరిస్తుంది ఎవరో కాదు, శ్రీముఖి. అయితే వీళ్ళిద్దరిని ఎదురెదురుగా పెట్టి ఒకరి మొహం ఒకళ్ళు చూసుకునే ప్రయత్నం చాలా గట్టిగా చేసిందని చెప్పాలి శ్రీముఖి. ఈ ప్రోగ్రామ్కి ఓ పక్క సీరియల్ ఆర్టిస్టులు, మరోపక్క biggest reality show Bigg Boss Telugu season 8 కంటెస్టెంట్లు పాల్గొన్నారు. అయితే ఒక సైడు సీరియల్ ఆర్టిస్టులు ఉండడంతో సీరియల్ ఆర్టిస్టులని పరిచయం చేస్తాను అని శ్రీముఖి సీరియల్ ఆర్టిస్టులు ఉన్న వైపు తీసుకువెళ్ళింది నిఖిల్ని. అయితే కావ్య మాత్రం నిఖిల్ని చూడగానే చాలా కోపంగా చూసింది. కనీసం నిఖిల్ని చూడటానికి కూడా కావ్య ఇష్టపడలేదనే చెప్పాలి. నిఖిల్ నవ్వుతూనే కనిపించాడు. కానీ కావ్యకి మాత్రం కన్నీళ్ళొక్కటే తక్కువ అనిపించింది. కావ్య మొహాన్ని కనుక చూస్తే చాలా దిగులుగా కనిపించింది. పైగా నిఖిల్ని చూడటానికి ఏ మాత్రం కూడా ఇష్టపడలేదు. పైగా కావ్యాన్ని చూస్తే అప్పుడు ఏమనిపించింది అంటే తెగిపోయిన బంధం మళ్ళీ అతుక్కునే ప్రసక్తే లేదు అన్నట్లుగా అనిపించింది. హౌస్లో ఉన్నప్పుడైతే కావ్యపై తెగ ప్రేమ కురిపించేశాడు నిఖిల్ అని చెప్పాలి. ఓ రకంగా చెప్పుకోవాలి అంటే నిఖిల్ విన్నర్ అయ్యాడు అంటే కావ్య గురించి చెప్పిన 77వ ఎపిసోడ్ కూడా ఒకందుకు కారణం అనాలి. ఎందుకంటే ఆ ఎపిసోడ్లో నిఖిల్ తన మొత్తం ప్రేమ గురించి చెప్పేసుకొచ్చాడు. తన ఆట మొత్తం ఒకవైపు టర్న్ అయ్యేలా చేశాడు అతడు చెప్పిన స్టోరీ. ఇక నిఖిల్ కన్నీళ్లు కారుస్తూ కావ్యపై ఉన్న తన ప్రేమని వ్యక్తపరిచాడు. అది చూసి కావ్యని నిఖిల్ అంతగా ప్రేమిస్తున్నాడా అనిపించింది. అంతేకాదు, నిఖిల్ అంతగా ప్రేమించడం, కావ్య నిఖిల్ ఎందుకు దూరమైపోయారు అన్నట్లుగా ఉన్న కంటెస్టెంట్స్ కూడా కాసేపు ఎమోషనల్ అయిన నేపథ్యం. ఇక ఒకానొక సందర్భాల్లో అయితే నిఖిల్ కావ్య నా భార్య, నా ఫస్ట్ లవ్, నా సెకండ్ లవ్, నా థర్డ్ లవ్ అన్నీ తనతోనే, నా బ్రేకప్ లవ్ స్టోరీ అని చెప్పుకురావడం మాత్రమే కాదు, ప్రేమ కావ్యానికి 6 ఏళ్లు పూర్తయిందని హౌస్లో నుంచి బయటికి వెళ్లిన తర్వాత తాను మొట్టమొదటిసారిగా కావ్యనే కలుస్తాను అని చెప్పడం మాత్రమే కాదు, ఎలాగైనా సరే తనని తిరిగి పొందే ప్రయత్నం చేస్తాను అన్నాడు.
గ్రాఫ్ కాస్త ఒక్కసారిగా పెరిగిపోయింది.
నిఖిల్.
ఇక అదే ఊపు చివరి వరకు కొనసాగింది. మొత్తానికి biggest reality show Bigg Boss Telugu season 8 విన్నర్గా కూడా గెలిచాడు. అయితే విన్నర్గా బయటకు వచ్చిన మరుక్షణమే కావ్య ముందు ఉంటాడని అనుకున్నారు అందరూ. కానీ టైటిల్ని గెలిచిన 2 రోజుల వరకు తన సొంత రాష్ట్రానికి వెళ్ళిపోయాడు. ఎవరికీ కూడా కనిపించలేదు. మళ్ళీ ఇదిగో ఆ తర్వాత మీడియా ముందుకు రావడం జరిగింది. మరి ఏంటి, టైటిల్ గెలిచావు కదా, ఇప్పుడు కావ్య ముందుకు వెళ్తావా అంటే నిఖిల్ చెప్పిన విషయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఇదిలా ఉంటే కావ్య కూడా నిఖిల్ చెప్పిన విషయాలను చూసి తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎక్కడ ఎలా నటించాలో నీకు బాగా తెలుసు, నువ్వు గొప్ప నటుడువని మళ్ళీ నిరూపించావు అంటూ నిఖిల్ మాట్లాడిన మాటలకి తన వంతుగా తన సోషల్ మీడియా ద్వారా రెస్పాండ్ అవ్వడం జరిగింది. పైగా ఇప్పుడు మీరు కావ్యని కలవబోతున్నారా అని అడిగితే నిఖిల్, నా చుట్టూ చాలా మంది ఇష్టపడేవాళ్లు ఉన్నారు, అయినా ఏ రిలేషన్షిప్లోనైనా నిలబడాలి అంటే అవతల నుంచి కూడా ఉండాలి, ఎవరిని ఫోర్స్ చేసి ఒప్పించలేం, ఆమె గురించి ఇక వదిలేయండి, నా ఫస్ట్ లవ్ కాదు నా బెస్ట్ లవ్, ఆమెతో ఎంతో ఎమోషనల్గా అటాక్ అయ్యాను, అదంతా జరిగిపోయింది కథ అంటూ నిఖిల్ మాట్లాడిన తీరే అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరి మొత్తానికి ఇంకొకసారి స్టార్ మాలో ప్రసారమవుతున్న స్టార్ మా పరివార్ అంటూ న్యూ ఇయర్కి స్పెషల్ ఎపిసోడ్గా రాబోతూ శ్రీముఖి యాంకర్గా వ్యవహరిస్తున్న ఈ షోకి సంబంధించిన ప్రోమోనే నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. ఇక ఆ ప్రోమోలో నిఖిల్ అందరితో మాట్లాడినప్పటికీ కావ్య మాత్రం నిఖిల్ మొహాన్ని చూడటానికి కూడా ఇష్టపడలేదు. పైగా నిఖిల్ని చూసినప్పుడు ఆవిడ కళ్ళల్లో ఎంత కోపం, పైగా బాధ, ఇలా అన్నీ కనపడ్డాయి. మొట్టమొదటిసారిగా బిగ్ బాస్ హౌస్లో విన్నర్గా గెలిచి బయటికి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు వీళ్ళిద్దరూ ఒకరినొకరు అని అనుకుంటున్న నేపథ్యంలోనే ఈ షో ప్రోమో ఇప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అయింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి Telugu biggest reality show Bigg Boss Telugu season 8 విన్నర్గా నిలిచిన నిఖిల్ మలియక్కల్ హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత కావ్యాన్ని మొట్టమొదటిసారిగా చూసి అతడు చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.